చేదు లేకుండా రుచిగా మునగాకు పచ్చడి చేసుకోవాలంటే ఇలా చేయండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని గుప్పడు పల్లీలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని డ్రై రోస్ట్ చేయండి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2-3 మెంతులు చిటికెడే చాలండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకొని డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా ఎండుమిర్చి వేయించి అందులో వేసేయండి. ఇప్పుడు తడి ఏం లేకుండా శుభ్రంగా కడిగి స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న మునగాకును సుమారు ఇది ఒక పావు కేజీ కన్నా ఎక్కువనే ఉంటుందండి. ఒక్క చుక్క నీళ్ళు కూడా లేకుండా గట్టిగా పిండేసి ఆయిల్లో వేసి మంచిగా మగ్గియండి. 75% వరకు మగ్గిన తర్వాత ఒక పండు టమాటా, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి మగ్గియండి. ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్లో ఒక 10-15 వెల్లుల్లిపాయలు, ఒక పెద్ద సైజు చిప్ప లాంటి కొబ్బరి వేసేసేయండి. గ్రైండ్ చేసి అది ఇది మిక్స్ చేసి పోపు పెట్టేసేయండి. పోపును మంచిగా రోస్ట్ చేసుకొని కరివేపాకు, పసుపు వేసుకొని ఇప్పుడు అందులో బ్యాటర్ వేసి కలపండి. కమ్మగా ఉంటుందండి. ఉప్పు ఏమన్నా చూసుకోండి, తక్కువ ఉంటే.